అక్కడంతా బ్లాంక్ గా ఉండింది. సిల్వర్ తీసుకున్నాను, I was happy ఆ మొమెంట్ అంతా. బట్ అది సింక్ ఇన్ అవ్వడానికి నాకు ఇక్కడికి వచ్చాక, ఓ నేనేదో చేశాను అనేది ఇక్కడ ఎంటర్ అయ్యాక నా ఫ్రెండ్స్ స్టార్ట్ చేసిన గొడవ నుంచి మొదలైంది. They all kind of celebrated so much, made me feel ఓ నేను ఏదో చాలా గట్టిగానే చేశాను ఫీలింగ్ లో ఉండింది. అండ్
మామూలుగా కాదు, గూస్ బంప్స్ వస్తున్నాయి ప్రగతి. అసలు మీ జర్నీ చూసి మీరు ఇంతవరకు చేరుకోవడం సామాన్యమైన విషయం కాదు. అండ్ చాలా ఫోకస్డ్ గా చేశారు. అసలు ఈ సీడ్ ఎక్కడ మొదలైంది? అంటే అసలు నేను యాక్టింగ్ కాదు, I'm born for something else అని మొదలైందా? What happened?
Acting కాదు అనడానికి లేదు. సి, నేను చేసినంత వరకు, నాకు ఇచ్చిన ఆపర్చునిటీస్ వరకు I given. నేను ఇప్పుడు స్పోర్ట్స్ కి ఎంత 100% ఇచ్చాను, నేను సినిమాకి అంతే 100% ఇచ్చాను. I'm not a person ఎక్కడో సగం హార్ట్ పెట్టే మనిషిని కాదు. ఏ పని చేసినా, వంట చేసినా కూడా నేను 100%ఏ చేస్తాను. అలాగా చిన్న చిన్న విషయం కూడా నేను ఇనిషియేట్ చేసి నేను ఏదైనా చేశాను అంటే I give 100%. I felt సినిమాలో ఎక్కడో నేను ఎక్స్పెక్ట్ చేసే ఒక ప్లాట్ఫామ్ నాకు దొరకలేదు టు షోకేస్ my talent. నాకు ఇచ్చిన opportunities were not that good enough అనేది ఎక్కడో ఒక కొరత మనసులో ఉంటూనే ఉండింది.
Right.
అంటే ఉంటది కదా ప్రతి ఆర్టిస్ట్ కి, అయ్యో ఎందుకు నాకు ఆ క్యారెక్టర్ ఎందుకు నన్ను కన్సిడర్ చేయలేదు, అలా సమ్వేర్ ఒక చిన్న కొరత ఉంటూనే ఉండింది. సో అది నేను నెగటివ్ గా తీసుకోవడం కన్నా అది I felt that was నాకెక్కడో ఒక బెంగగా, ఒక బాధగా ఉండేది. అది ఎక్కడ మెల్లగా డిప్రెషన్ గా మారుతుందో అన్న ఒక భయానికి then I started actual గా ఫిట్నెస్ లో. నేను if you see, I was always into fitness. ఒక 15 ఇయర్స్ నుంచి నేను ఫిట్నెస్ లో మటుకి చాలా యాక్టివ్ గా ఉన్నాను.
Right.
కానీ ఒక పాయింట్ లో అది వర్క్ గా కూడా నేను కొంచెం తగ్గిపోయాయి వర్క్. అండ్ వాళ్ళు ఇచ్చేది నాకు నచ్చట్లేదు, నేను అడిగేది వాళ్ళు ఇవ్వట్లేదు. సో ఎక్కడో చిన్న ఒక బాధ ఉండింది. సో I think నేను కరెక్ట్ ఛానల్ లో ఎన్నుకున్నాను. బై గాడ్స్ గ్రేస్ నాకు అలాంటి ఒక స్పోర్ట్ నాకు లైఫ్ లో ఇంట్రడ్యూస్ అవ్వటం, వేర్ నా 100% నేను ప్రేమగా ఇవ్వగలిగాను. And I gave it all and I'm here.
Of course you are here and you have more places to go. We're so proud అసలు ప్రగతి. అందరూ కొంచెం ఇలా అంటున్నాను ఏం అనుకోకండి ప్రగతి, బట్ అందరూ కన్ఫ్యూజ్ అయ్యారు కొద్దిగా, అంటే వెయిట్ లిఫ్టర్స్ ఇంత అందంగా ఉండడం ఏంటని.
<laughs> అలా ఏం లేదు.
కొంచెం గ్లామరస్ గా.
నేను అంటే ఫస్ట్ నుంచి నేను అందం అనేది ప్రగతి అందం is so ఇప్పుడు Weight lifting వల్ల పోయేది లేదు, ఉన్న అందం ఉంటది.
Yes, yes, yes.
సో నాకు ఆ insecurity of losing the femininity కానీ లూజింగ్ the beauty కానీ నాకు ఎప్పుడు ఆ ఇన్సెక్యూరిటీ ఎప్పుడు లేదు. Because I know నేను ఎంత చేసినా I'm woman, my femininity is not gonna leave me and I'm a girl and I am a beautiful girl.
Correct, correct, correct. You are and look at the glow.
<laughs> I am a beautiful girl, so I don't have insecurities about my looks కానీ ఏదైనా.
Yes.
అండ్ అది ఒక స్పోర్ట్ గా తీసుకున్నాను కానీ అదే ఓ వెయిట్ లిఫ్టింగ్ అయితే లావ్ అయిపోతామో లేకపోతే కొంచెం మ్యాన్లీగా ఆ భయం ఎప్పుడు నాకు, ఆ ఇన్సెక్యూరిటీ లేదు, because I know how to maintain.
మీరు ఇమేజెస్ లో చూసినంత వరకు వీడియోస్ లో అక్కడ స్టన్నింగ్ గా కనిపించారు ప్రగతి. సో ఎలాగంటే అసలు ఈ ట్రైనింగ్ ప్రాసెస్ చాలా హార్డ్ కదా, అంటే చాలా dedicated గా చేస్తూ వచ్చారు మీరు.
Yes, చాలా.
సో ఫస్ట్ ఇదిగో వెయిట్ లిఫ్టింగ్ ఇంతవరకే అయిపోతున్నాను.
<laughs>
బట్ పెద్ద పెద్ద డెడ్ లిఫ్ట్స్ అవి చేసినప్పుడు ఎంత స్ట్రెయిన్ అవుతుంది. ఎప్పుడు you didn't even pause. అంటే what we noticed is that you kept going, kept going. What was the promise you had? ఆ గోల్ ఏమిటి? గోల్ పోస్ట్ ఏంటి?
గోల్ అని నేనేం పెట్టుకోలేదు. నేను చాలా, నాకెక్కడో ఒక తెలియని ఒక సాటిస్ఫాక్షన్, because మనం స్టార్ట్ చేసేటప్పుడు మన కెపాసిటీ అంత ఉండదు. ఒక 80 కేజీస్ ఒక 90 అయ్యేటప్పుడు ఇచ్చిన సాటిస్ఫాక్షన్ ఏంటో, ఒక దేశం ఆ యుద్ధానికి వెళ్తే ఒక దేశం జయించి వస్తే ఎంత ఫీలింగ్ ఉంటుందో, ఒక 10 కేజీస్ నేను రెగ్యులర్ గా చేసే పిఆర్ మీద ఒక 10 కేజీస్ ఎక్కువ చేశానంటే I had that ఒక తెలియని ఒక సంతోషం. I used to come back like school నుంచి వచ్చేటప్పుడు మనం ఎలా ఆడుకుంటూ వస్తాం కదా, ఆ ఫీలింగ్ ఉండేది.
Yes.
I enjoyed ఆ 5 kgs of increase, ఆ 10 kgs of increase, అది that gave me ఒక జాబ్ సాటిస్ఫాక్షన్. ఇప్పుడు ఏమైందనంటే ఆ సాటిస్ఫాక్షన్ ఇప్పుడు మెంటల్ గా నన్ను ఎంత స్ట్రాంగ్ చేసిందంటే I want the same kind of satisfaction when I come out of a cinema set. So నేను ఇప్పుడు ఆ మొండిగా అలాగే ముందు బాధపడుతూ కూర్చునేదాన్ని.
అంటే you experience.
నేను ఇప్పుడు మొండిగా చాలా, నేను అడిగింది నాకు నచ్చింది, నేనే చేయగలను అని ఫీల్ అయ్యింది, నన్ను ఎత్తుక్కుని వచ్చినప్పుడు నేను చేస్తా. నేను ఆ స్ట్రెంగ్త్ నాకు మెంటల్ గా నాకు ముందు బాధగా ఉండేది, ఇప్పుడు చాలా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యాను. ఏమంటే నాకు జిమ్ లో నుంచి నాకు బయటికి వచ్చే ఒక సాటిస్ఫాక్షన్, ఒక ఇమ్మెన్స్ ఒక ప్రైడ్ గా నేను ఎలా బయటకు వస్తాను, నేను సెట్ లోంచి అలా రావాలనుకుంటున్నాను. షూటింగ్ చేసి బయటకు వచ్చేటప్పుడు అదే amount of satisfaction, job satisfaction, the amount of pride, ఈరోజు చాలా బాగా చేశాను కదా అని నేను అనుకుని రావాలని నా ఆశ. So I will be doing films hereafter.
Of course.
Yes, and already start అయింది కూడా.
Yeah!
డూయింగ్ తమిళ్లో ఒక సినిమా ఆల్రెడీ జయం రవి గారితో ఒకటి, అందులో I'm playing negative role. So let's see it works.
Yeah! So me Weight lifting లో మీరు సాధించిన ఘనతలన్నీ మీ అంటే ఫ్యామిలీ కావచ్చు, పిల్లలు, ఇంకా ఫ్రెండ్స్ కావచ్చు, ఎలా ఫీల్ అయ్యారు? ఏమేమి చెప్పారు మీతో? What were they as you I know మిమ్మల్ని ఎలా?
అసలు it's overwhelming.
<chuckles>
అంటే నా చుట్టూ ఎంత ప్రేమ ఉంది, నన్ను ఎంతమంది ప్రేమించే ఫ్రెండ్స్ ఉన్నారు, నన్ను నెత్తిన పెట్టుకుని సెలబ్రేట్ చేసేది నా కూతురు ఉంది. అసలు I'm on top of the world. I never knew అంటే నేను ఇంత చేసినా సెలబ్రేట్ చేస్తారు. ఇప్పుడు ఈ విషయం చేసినందుకు నేను యాక్చువల్ గా ఈ రోజు పోస్ట్ చేస్తాను, how they celebrated my entry coming back to Hyderabad. నేను ఈ రోజు ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను. You will know, like, one of the best moments of my life, which ఆ మొమెంట్స్ చాలు నాకు మళ్ళీ టు టేక్ మీ ఫర్దర్. ఇంకొక ఫైట్ కి నేను రెడీ అయ్యా.